తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
రే మంచి సేవ దావత్ చేసుకుందాం, డబ్బులుంటే చూడరా.
స్వామి ధర్మం చే స్వామి.
రే ఏం మాట్లాడుతున్నావు రాయా? అరే మంత్ రా.
డబ్బులు లేవురా. అరే రూపాయి కూడా లేదు చేతిలో.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్.
సరే ఒక పని చేయి, నీ లవర్ ఉంది కదా అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయికి ఒకసారి ఫోన్ చేయి, అడుగు ఇస్తుంది. అరే ఇస్తుందిరా, నువ్వంటే ఆ అమ్మాయికి పిచ్చి ప్రేమ, నువ్వు లేదు బతకలేదు.
ఏహే ఆల్రెడీ 10,000 దొబ్బేసినారా నేను.
You very chalak bro. More chalak. Chalak bro, chalak.
అయినా పర్లేదు మళ్ళీ అడుగు, నీ కోసం ప్రాణం వేస్తుంది, ఆస్తి లేదా ఆ అమ్మాయికి ఎంత వస్తుంది? 300 కోట్ల ఆస్తిరా.
రే ఆప్రా, ఈ సొల్లు మాటలకి ఏం తక్కువ కాదు, అడుగుతలే ఒక నిమిషం ఆగు.
సరే అడుగు, వస్తా ఫోన్ చేసి చేసేదా, నేనే చేసేదా?
ఫోన్ ఫోన్ నా గర్ల్ ఫ్రెండ్ నీ
నెంబర్ చెల్లెలు రే బామర్దే రే
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
చెల్లెలు రా.
బావరా చెయ్యరా రే.
నువ్వు నాకంటే చిన్నడు రే, నువ్వు నా బామర్ది అంతే. నేనే సరే ఏదో మాట్లాడు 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 డబ్బులు ఏదో ఒక 50,000.
నీ చెల్లెని చేసుకున్నప్పుడు బావైనా బొమ్మడైనా బావనే అనాలరా. నువ్వు పక్క జరు, పక్క జరు. వీడు ఇంకా 50,000 కోట్ల నుంచి పక్కకు రాలే అనుకుంటా.
అరే కొంచెమైనా సిగ్గుందా?
హలో హలో శృతి, ఏడున్నావే శృతి? నీకు ఒకటి చెప్తా శృతి, కొంచెం నాకు ఎట్లనన్నా హెల్ప్ చేయ. నా ఫ్రెండ్స్ అందరు లేకిరినా కొడుకులు అని చెప్పేసి నీకు తెలుసు కదా ఆల్రెడీ.
ఓహో నేను బాగున్నా
ఒక్క నిమిషం ఆగవా? నువ్వు మధ్యలో డామినెన్స్ చేయకు, ఒక్క నిమిషం. నువ్వు అసలు ఏం మాట్లాడకు, సైలెంట్గా ఉండు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అరే నా పిల్లరా ఫీల్ కానీ.
తెలుసులేరా శృతి, నాకు శృతి నేను ఓకే సరే.
హలో, అదే నేను రాజుగాడు లైక్ ఊరు నుంచి వస్తున్నాము. 10,000 ఎన్నో కింద పడిపోయినాయి. మా డాడీ చాలా కష్టపడి ఇచ్చిండు నాకు.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
లైక్ ఇదే లాస్ట్, ఇంకా నీకు ఇంకా పాకెట్ money ఉండదు ఏముండదు అని చెప్పేసి ఇచ్చిండు. ఎట్లనన్నా చేసి నాకు ఒక 10,000 సెట్ చేయ
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
బేబీ, ప్లీజ్ బేబీ. అవన్నీ చెప్పకు నాకు. నీకు నేను ఎన్నిసార్లు ఇచ్చిన బేబీ. సరే సరే నేను ఇయ్యలే, నువ్వే నాకు ఇచ్చినావు. కానీ నీ ఫ్యూచర్లో హస్బెండ్ అయితే కదా బేబీ, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఏ కుక్క బిస్కెట్ల గురించి ఏమంట పడుతుంది కానీ
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఒక నిమిషం ఆగు బేబీ ప్లీజ్. నా మీద నీకు నిజంగా లవ్ ఉంటే సరే, నువ్వు ఇచ్చిన 1,70,000 కూడా నీకు ఇచ్చేస్తా. కానీ ఒరే మందు తాగడానికి 500 ఉంటే చాలరా, నువ్వు ఆగురా. అరే మన నువ్వు ఈ ఒక్కరోజు తాగడానికి చూస్తున్నావా లేకపోతే సంవత్సరం మొత్తం తాగడానికి చూస్తున్నావా?
ఆగరా, రాయల్ బ్రాండ్ ఎంత 10,000 అదే.
Oh shit, man!
అరే లేనప్పుడు అరే ఓసి తాగుదాం సరేనా? తాగు, ఏం కాదు.
ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేవైతే
అది కాల్ కట్ చేసిందంటే అది కూడా ఉండదు. హలో
లేదు తాగట్లేదు, బట్టలు లేవు నాకు కొందామని.
శృతి,
అరే బట్టలు కొనుక్కోవాలి రే,
శృతి నువ్వు ఏమంటావు శృతి?
కంత్రిలా ఉన్నావు బేటా.
ఇప్పుడు నువ్వు బ్రేకప్ లేకపోతే ఏదో ఒకటి చెప్పు, నా వల్ల కాదు శృతి.
రే బట్టలు కొని వద్దురా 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 వద్దురా, ఏదో ఒకటి ఇటు పోరటి బ్రేకప్ చేయి చెల్లెలు కదా అంతేనా?
ఆగురా, నా లవర్తో నువ్వేం మాట్లాడతావు? ఆగు.
బామర్దే బామర్దే అంతేనా?
ఎవడిని వీణా రాజుగానా?
చెల్లెలు నాకు చెల్లెలు అయితే శృతి అంటే నేను ఒక్క మాట ఒక్క మాట ఒక్క
వీడి దగ్గర అసలు వీడే అడక తినేటోడు. వీడిని మెయింటైన్ చేసుకుంటేనే నా 10,000 దొబ్బినాయి. వీడు లేకపోతే ప్రశాంతంగా నేనని ఉంటుంటే ఈ ఎదవగాడు అసలు వీడు మేలుకతో ఉంటాడని చెప్పేసి నేను పడుకున్నా.
నేను ఎప్పుడు బాగుంటాను కావ్య
నాకెందుకో డౌట్, ఎవడో దొబ్బేయలేదు, వీడే దొబ్బేసిండని నాకు.
ఈడేంద్రుడు నా మీద పడ్డాడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నువ్వు ఎప్పటి నుంచో చెప్తున్నావు బేబీ వీడి దొంగ ముఖం వాడు అని చెప్పేసి.
లేదురా, నువ్వు ఎవరు అనుకున్నావు?
నాకు ఈ రోజు రియలైజ్ అయినా నేను.
నేను కాదురా అదే
బేబీ ఎట్లానన్నా సరే నాకు 10,000 సెట్ చేయి, నేను ఎట్లానన్నా ఇచ్చేస్తా.
ఆ కావ్య ఎక్కిచ్చేసాడు. ఏదో ర్యాపిడ్ బుక్ చేసావు, బిర్యానీ ఆర్డర్ చేసావు, నువ్వే కదా దానికి ఇచ్చేసావు.
వీని గర్ల్ ఫ్రెండ్ లేదు బేబీ, వీడు ఆంటీలు ఎమ్మటో తిరిగేటోడు వీడు.
నీ గర్ల్ ఫ్రెండ్?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి
వీని గర్ల్ ఫ్రెండ్ లేదు బేబీ.
నా గర్ల్ ఫ్రెండ్ లేదు, నాకు ఏ ఆంటీలు లేరు, నాకు ఎవరు లేరు రా.
బేబీ ప్లీజ్ ఎట్లానైనా సరే నువ్వు సెట్ చేసి నాకు పంపేసే బేబీ.
నేను మాట్లాడుతా
నా నెంబర్కే వేసి.
నేను మాట్లాడతారా ఒక మాట ఒక్క మాట నేను మాట్లాడతా.
సరే సరే బేబీ, thank you baby.
Final గా మీరు మరి నేను
నేను మా మమ్మీ అనుకున్నా బేబీ, మా మమ్మీ కన్నా స్వీట్ బేబీ నువ్వు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆహా సూపర్ ఎక్సలెంట్.
నా పిల్ల 10,000 అడిగితే 15,000 ఇస్తుంది.
అబ్బా మచ్చా గ్రేట్ రా, Super.
సరే సరే అయ్యి బేబీ, అయ్యి baby.
బా ఏం వాడకవయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
అబ్బా ఇలాంటి లవర్ నాకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో. ఇలాంటి అమ్మాయి, ఇలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి కాదు.
5 minutes talk, 15,000 flat.
చెల్లెలు రా, సిస్టర్ రా, చేకండి మచ్చా.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.